అన్నయ్య, ఒకప్పటికి ఇప్పటికీ మానవ సంబంధాలు చాలా చేంజ్ అయ్యాయి, దెబ్బతింటున్నాయి. దాని మీద ఎందుకు అలా దెబ్బతింటున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నాను.
అంటే మానవ సంబంధాలు అనేది నాగరికత పరిణామ క్రమంలో అనివార్యంగా మానవ సంబంధాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు ఒకప్పుడు తల్లిదండ్రులతో పిల్లలు ఉన్నట్లుగా ఇప్పుడు ఉండలేరు. ఇప్పుడు మనం చిన్నప్పుడు నాన్న వస్తే భయపడేవాళ్ళం, నాన్న వస్తున్నాడంటే అందరం అటెన్షన్లో ఉండేవాళ్ళం. సో అప్పటిదాకా చదువుకున్నట్లు నటిస్తున్నా నాన్న వస్తున్నాడంటే పుస్తకాలు ముందేసుకొని సీరియస్గా చదువుకునే వాళ్ళం. సో ఎందుకు తండ్రి అంటే ఆ రకమైన భయము, భక్తి ఉండేది. ఇప్పుడు ప్రేమ లేదని అనలేము. ఇప్పుడు పిల్లలు తండ్రి వస్తున్నాడంటే కేరింతలు కొడుతుంటారు, ఉన్న పుస్తకాలు పక్క పడేసి నాన్న మీద పడతారు.
స్వేచ్ఛ ఎక్కువైపోయింది.
సో ఆ స్వేచ్ఛ ఎక్కువైందంటే అది నేరం కాదు. సో అప్పుడేమో తండ్రి వస్తున్నాడు, చిన్నప్పుడు గుర్తు నాకు, నాన్న వస్తున్నాడు అంటే బయటికి వెళ్ళి నాన్న వచ్చే సమయం అయింది అనడంతోనే పుస్తకాలు రెడీ పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మీరు చూడండి, పుస్తకాలు పడేస్తారు తండ్రి వస్తున్నాడంటే, వచ్చి మీద పడతారు. ఎందుకు అంటే అప్పుడు ఇది కరెక్టా ఇప్పటిది కరెక్టా అంటే ఏ సమయంలో అది కరెక్ట్. మానవ సంబంధాలు కూడా దేశకాల పరిస్థితులను బట్టి మనం వాటిని అన్వయించాలి, విశ్లేషించాలి. ఎప్పుడు ఒకే రకమైన స్టాండర్డ్ సంబంధాలు ఉండవు. ఇప్పుడు ఒకప్పుడు తన అన్న పట్ల భక్తి భావంతో ఉండేవాళ్ళు. సో అన్న పట్ల భక్తి భావంతో ఇప్పుడు ఉండమని అంటే అది న్యాయం కాదు కదా. అన్నకు సేవలు చేస్తూ బతకాలి. సో అన్న అని తమ్ముణ్ణి మనం కండిషన్ చేయలేము. సో అందువల్ల కాలానుగుణంగా మానవుల సంబంధాల్లో మార్పు అనివార్యంగా వస్తుంది. దాన్ని ఏమీ మనం అభ్యంతరం చెప్పాల్సిన అవసరం. ఒకప్పుడు భర్తకు కూడా భయపడేవారు, ఇప్పుడు భర్త భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగింది, సమాన స్థాయిలో సహజీవన సంబంధంలాగా మారిపోతూ వస్తుంది. అందువల్ల మానవ సంబంధాల్లో వచ్చేటువంటి మార్పు నాగరికత పరిణామ క్రమంలో కాలానుగుణంగా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మారుతుంటే అది నేరం కాదు. అయితే మౌలికమైన మార్పు వచ్చిందా? ఉదాహరణకు ఒకప్పుడు మానవ సంబంధాల్లో ప్రేమ, అనురాగం, త్యాగం, ఒక నిర్మలత్వం, నిష్కల్మషమైనటువంటి మానవ సంబంధాలు ఎక్కువగా ఉండేవి. అప్పుడు కూడా దుర్మార్గమైన మానవ సంబంధాలు కూడా ఉన్నాయి, లేవని కాదు. కానీ సమాజంలో డామినేట్ చేసే సంబంధాలుగా నిర్మలమైనవి, ప్రేమ అనురాగాలతో కూడినవి, పరస్పరం గౌరవించుకునేటువంటి, అభిమానించుకునే, అవసరం వస్తే సహకరించుకునే సంబంధాలు ఉండేవి. ఇప్పుడు ఆ రకమైన సంబంధాలు లేవు. ఎక్కువగా ఆర్థిక సంబంధాలు పెరిగాయి. సో మనిషి తన అవసరానికి అనుగుణంగా సంబంధాలు పెట్టుకునే ధోరణి పెరిగింది అని చెప్పి ఇప్పటికీ అనురాగం లేదు, ప్రేమ లేదు, త్యాగం లేదు అనలేము.
సో మా కాలానుగుణంగా మార్పు చెందుతూ ఉంటుంది. మీకు ఇప్పటికీ గ్రామాల్లో ఉన్నటువంటి మానవ సంబంధాలు మహానగరాల్లో ఉండవు అని చెప్పి మహానగరాల్లో మీకు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో కూడా అనేక రకాల కార్యక్రమాలు, పండుగలు కలిపి జరుపుకుంటూ ఉంటారు. సో అందువల్ల మానవ సంబంధాలు పూర్తిగా చెడిపోయాయి, మానవ సంబంధాలు కనుమరుగయ్యాయి, అదృశ్యమైపోయాయి, మనిషి పూర్తిగా నాశనమయ్యాడు అనే థీరీ కరెక్ట్ కాదు. కాలానుగుణంగా సమాజ పరిణామ క్రమంలో, నాగరికత పరిణామ క్రమంలో హ్యూమన్ రిలేషన్స్, మానవ సంబంధాలు మార్పు చెందుతూ ఉంటాయి. అయితే కొన్ని ఫండమెంటల్ ప్రిన్సిపల్ అంటే ప్రేమ, ద్వేష, ప్రేమ, కరుణ, అనురాగము, సహకారము, ఇలాంటి ఒక ప్రాథమికమైన మానవీయ లక్షణాలు. సో ఈ మానవీయ లక్షణాలు తగ్గకుండా మనం చూసుకోవాలి. ఇక మార్పు అనివార్యంగా ఉంటే వీటిని వ్యక్తీకరించేటువంటి పద్ధతి కూడా మారుతుంది. ఒకప్పుడు ప్రేమను వ్యక్తీకరించే పద్ధతి, ఇప్పుడు ప్రేమను వ్యక్తీకరించే పద్ధతి ఒకే రకంగా ఉంటుంది అని చెప్పలేము. సో అందువల్ల అప్పటికిప్పటికీ కాలానుగుణంగా మార్పు చెందుతుంది. కానీ ఆ ఒకప్పుడు మీకు భార్య మీద ప్రేమ ఉంటే అది మనసులో ఉండేది. ఇప్పుడు భార్య మీద ప్రేమకు చిహ్నం ఎందుకు గిఫ్ట్ ఇచ్చాడా లేదా, సో వాలంటైన్ డేకు గిఫ్ట్ తెచ్చిండా లేదా, సో మ్యారేజ్ డేకు ఇంకేదైనా గిఫ్ట్ తెచ్చాడా, గిఫ్ట్ తెస్తేనే భార్యాభర్తలు అనురాగం ఉంటుందా?
బహిర్గతం చేస్తున్నారు.
సో అందువల్ల వ్యక్తీకరణలో కూడా మార్పు వచ్చింది. కానీ ఫండమెంటల్ హ్యూమన్ వాల్యూస్ అంటే ప్రాథమికమైన మానవీయ విలువలు దెబ్బతినకుండా మనం జాగ్రత్త పడాలి.